హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to all channel. ఈరోజు మనం Chukkakuura Chutney ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. ఇది చుక్కకూర తెలుసు కదండి మీకు, ఇలా ఉంటుంది. ఈ Chukkakuura Chutney మా స్టైల్లో, రాయలసీమలో మా స్టైల్లో ఎలా తయారు చేసుకుంటారో చేసి చూపిస్తాను నేను మీకు. ఈ చుక్కకూర తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి చుక్కకూర ఆనియన్ అయితే ఈ సైజ్ అండి. ఈ సైజ్ ఆనియన్ని నేను చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. పచ్చిమిర్చి కూడా మేము కొద్దిగా స్పైసీ తింటాం కాబట్టి ఒక 10 పచ్చిమిరపకాయలు ఉంటాయి, 10 పచ్చిమిరపకాయలు ఉంటాయండి, 10 పచ్చిమిరపకాయలు. జీలకర్ర కావాలా, ఎల్లిపాయలు ఒక 6 ఎల్లిపాయలు, కొద్దిగా చింతపండు. చుక్కకూర ఆల్రెడీ ఇది పులుపు ఉంటుందండి కొద్దిగా, అందుకే కొద్దిగా చింతపండు వేసుకుందాం. రాక్ సాల్ట్, ఇది వచ్చేసి ఆయిల్, కొద్దిగా పసుపు, అంతే అండి. వీటితోనే మనము చుక్కకూర చట్నీని తయారు చేద్దాము. పచ్చిమిరపకాయలు వీటిని చిన్న చిన్న చీలికలుగా అండి ఇలా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న కట్ చేసుకుంటే ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకొని తయారు చేసుకుందాము. కట్ చేసిన తర్వాత చూపిస్తాను మీకు. పచ్చిమిరపకాయలు ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగిద్దాము. వెలిగించి ఇలాంటి సర్వ పెట్టుకోండి ఉంటే మీ దగ్గర. నేనైతే సర్వలో చేస్తున్నాను. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అండి, ఇది 3 టేబుల్ స్పూన్ పడుతుంది. ఎక్కనియండి. ఈ చట్నీ అన్నంలోకి చాలా టేస్ట్ ఉంటుందండి. పప్పు మన ఇంట్లో పప్పు లేనప్పుడు ఈ చట్నీ చేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ బాగా కలుపుకోండి. దోరగా, పూర్తి రెడ్ కానివ్వకుండా కొద్దిగా దోరగా వేయించుకోండి. జస్ట్ అలా కొద్దిగా అలా మగ్గితే సరిపోతుంది. ఈ చట్నీ అప్పట్లో మా అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళండి, మా అమ్మ చేసేది. చాలా టేస్ట్ ఉంటుంది, ట్రై చేసి చూడండి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చి చీలికలన్నీ దీంట్లో వేసుకుందాం. బాగా కలుపుదామండి. ఇది కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి నాకు కూడా కామెంట్స్లో చెప్పండి చట్నీ ఎలా ఉందో. మీకైతే గ్యారంటీగా నచ్చుతుంది అని అనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఎల్లిపాయలు అండి, ఎల్లిపాయలు ఇలా చీలికలుగా చేసుకొని ఇందులో వేసుకుందాము. బాగా కలపండి. ఇది ఎక్కువ టైం కూడా పట్టదండి, తొందరగా అయిపోతుంది, చాలా తొందరగా అయిపోతుంది ఇది. ఇప్పుడు కొద్దిగా చింతపండు అండి, అప్పుడు చూపించా కదా, ఈ క్వాంటిటీలో చింతపండు తీసుకొని కడిగి పెట్టుకోండి. కడిగి పెట్టి నేను ఆల్రెడీ కడిగే పెట్టాను ఇది. ఇందులో వేసి కొద్దిగా మగ్గనిద్దాము.
ఈ హీట్ మీద అయితే చింతపండు బాగా మగ్గుతుంది. ఈ విధంగా సరిపోతుందండి. ఇప్పుడు చుక్కకూర వేసుకుందాము. ఇలాగా వేయండి, ఇదే మగ్గిపోతుంది. చిన్న చిన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదు. అది ఇలాగ వేస్తే అదే మగ్గిపోతుంది. ఇందులో జీలకర్ర, కొద్దిగా పసుపు, ఒక చిన్న స్పూన్ అండి, టీ స్పూన్ సరిపోతుంది. అలా ఇలా కలిపేసి మూత మూసేస్తే అదే మగ్గిపోతుంది. Chukkakuura Chutney మగ్గిపోయిందండి, చూద్దాము. సిమ్లో పెట్టుకొని మగ్గియండి, మర్చిపోయా చెప్పడము. సిమ్లో పెట్టుకుంటే బాగా మగ్గుతుంది. చూడండి మగ్గిపోయింది. ఇంకా కొద్దిగా మగ్గేస్తే మనం తీసి, కొంతమంది రోట్లో రుబ్బుకోవచ్చు అండి, మిక్సీలో పట్టుకోవచ్చు, పప్పు గుత్తితో రాముకోవచ్చు. కొద్దిగా మగ్గనిచ్చి తర్వాత చూద్దాం. చట్నీ మగ్గేసిందండి. ఇప్పుడు తీసి దీన్ని రాముకుందాం, పప్పు గుత్తితో రాముకుందాము. ఇప్పుడు ఇందులో కల్లుప్పు వేసుకుందామండి. కల్లుప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఈ కల్లుప్పు వేసుకొని పప్పు గుత్తితో ఇలా రాముకుందాం మెత్తగా. ఇది తొందరగా కూడా మెత్తగా అయిపోతుందండి, ఎక్కువ మనం అనాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చట్నీ చూడండి, రాముకున్న తర్వాత ఇలా ఉంది. దీన్ని బౌల్లోకి తీసుకుందాము. మన Chukkakuura Chutney రెడీ అయిపోయిందండి. ఇది వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్ రూపంలో చెప్పండి నాకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. అందరికి బాయ్.